ఆలయాన హారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం.
ఎవరో పెద్ద ఆయనలా ఉన్నారు సార్, యాక్సిడెంట్లో చనిపోయినట్టున్నారు.
మా డాడీ ఎప్పుడు చెప్తూ ఉంటారు సార్, డ్యూటీ పూర్తి కాగానే అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమేనని.
ఆలయాన హారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం. దీపాన్ని చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో అమృతమో హాలాహలము ఏమో ప్రేమ గుణం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన.